హాయ్ అండి, అందరికీ నమస్కారం. Manasa World వ్లాగ్కి నేను బియ్యం నానబెట్టి ఆరబోస్తున్నానండి. ఇప్పుడు సంక్రాంతి వస్తుంది కదా, జంతికలకి, మురుకులకి, దోశలకైనా బాగుంటుందండి. ఒక రోజు మొత్తం నానబెట్టాలి. నైట్ నానబెట్టి ఉదయాన్నే గాలికి ఆరబోయాలి బియ్యం. ఇలా చేస్తే చాలా బాగుంటాయి, మంచిగా కరకరలాడుతుంటాయి మురుకులు కానీ ఏవి చేసినా బాగుంటాయి. దోశలైనా బాగుంటాయి. మనకి ఎమర్జెన్సీగా టిఫిన్ ఏమైనా కావాలంటే దోశలకైనా బాగుంటుంది. ఇట్లా పిండి గిన్నెకి పట్టించి పెట్టుకుంటే ఇంట్లో గాలికి ఆరబెట్టి గిన్నెకి పట్టియాలి. మనం ఒక 10-20 నిమిషాలకి ఇట్లా జరుపుతూ ఉండాలండి బియ్యం, లేకుంటే అట్టగట్టినట్టయితే. ఇట్లా పిండి గిన్నెకి పట్టిస్తే ఇట్లా దేనికైనా యూజ్ చేసుకోవచ్చు మనం, మురుకులకి, దోశలకి అని, పిల్లలకి ఎమర్జెన్సీ టిఫిన్ చేయడానికి అని.
ఆరబోసి గిన్నెకి వేసినాం కదండి పిండి, అదే పిండి ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా కావాల్సినవి పుట్నాలు, వామ, నువ్వులు, అల్లం పేస్ట్, కారం, పసుపు, సాల్ట్ అన్నీ దగ్గర పెట్టుకున్నానండి. నేను 2 కిలోల పిండి పట్టించినానండి గిన్నెకి. కావాల్సినంత తీసుకుంటా. ఓకే మమ్మీ, నేను 6 గ్లాసుల పిండి తీసుకున్నాను. పుట్నాలు ముందుగా గ్రైండర్కి వేసుకుందామండి. పౌడర్ వేసుకొని ఒక పెద్ద కప్పు పుట్నాలు,
పెద్ద పార్కు ఇంకా ఈ మమ్మీ అమ్మాయి కదా సగం వేసినావు. కలుపుదా, నేను కాపుతా, నేను కాపుతా.
ఊకో,
అమ్మ నువ్వు అందరికి ఫోటో పెట్టావా?
నువ్వులు, వామ, పసుపు, కారం సరిపడా చూసి వేసుకోవాలండి. కారం కొంచెం ఎక్కువ తిన్న వాళ్ళంటే ఎక్కువ వేసుకోవచ్చు. సాల్ట్, అల్లం పేస్ట్. అల్లం పేస్ట్ ఫ్రెష్ వేయాలండి, చాలా టేస్ట్ ఉంటుంది జంతికలు. మొత్తం కలిసేలా ఉప్పు కారం అంతా కలపాలి. హరి
కలుపుతా. ఇంకా ఇదంతా.
మనం కొంచెం కాగబెట్టిన నూనె వేయాలండి ఇందులో. సాల్ట్, ఇలా చేస్తే స్మూత్గా ఉంటాయండి జంతికలు, కరకరలాడుతాయి. ఆయిల్ వేసినాక మొత్తం ఇట్లా ఆయిల్ మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. కొంచెం చల్లారాక ఆయిల్ మనం పిండి తడుపుకుందాం. వాటర్ వేసుకొని ఇట్లా మొత్తం తడుపుకొని పెట్టుకోవాలండి. ఒక 10-20 నిమిషాలు మూసుకొని పెట్టుకుంటే
ఇట్లా గుడ్. హరికి కూడా వస్తుంది. వచ్చే వచ్చే వచ్చింది, హరికి వచ్చే. అట్లా తిప్పు.
ఇట్లా నీళ్ళు అద్దుకోవాలి. ఇట్లా నీళ్ళు అద్దుకొని ఇట్లా పెట్టు. సైడ్ ఇది మధ్యది కాదు. చూపి ఇవి. పిండి తింటున్నావా? నువ్వు తిండికనే తీసుకున్నావు.
ఇదైతే బిగుతున్నా.
అందులోకి కడుపున వస్తుంది. దగ్గరికి రా. ఇట్లా పెట్టి దగ్గర పెట్టినావా?
వచ్చే. నువ్వు ఈ దాకా, నేను ఈ దాకా. ఈ కూడా నేను.
ఇంకేమద్దు.
చాలు చాలు, అది తీసుకో, వేరే తీసుకో.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే Manasa vlog like చేయండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. మురుకులు మీకు నచ్చినాయా? ఇదే విధంగా నచ్చితే ఇదే విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.